అరే నా స్టిక్ ఉండాలిగా ఇక్కడ, ఎవరొచ్చారు ఇక్కడ? అనిత, నీకే అనిత, నువ్వు వచ్చావా? అనిత మాట్లాడవే. కాలేజీలో ఎన్నోసార్లు నువ్వు నా వెంట పడ్డా కానీ నేనేం చెప్పలేకపోయాను. కానీ ఇప్పుడు నువ్వు నాకు అందనంత దూరంలో ఉన్నావు. నేను గుడ్డివాడిగా తయారైపోయాను. అసలు నా అంటే ఎందుకు పడుతున్నావు? నేను ప్రేమించినందుక? ఈ విరహంతో నన్ను చంపేస్తున్నావు. నీతో పాటే తీసుకెళ్ళొచ్చు కదా. అనిత మాట్లాడు. ఇలా మౌనంగా ఉంటే ఎలా? ఇలా నువ్వు మౌనంగా ఉంటే నేను చూడలేకపోతున్నాను. ఏదైనా మాట్లాడు. నీ బాధ నేను అర్థం చేసుకోగలుగుతాను. అనిత, నేను నిన్ను కూడా ఎంతగా ప్రేమించానో నీకు తెలుసు. టైం అలా అయిపోయింది. నువ్వు అక్కడ, నేను ఇక్కడ. ఏం చేయమంటావు? చీకటి చాలా భయంకరంగా ఉంది. నా కళ్ళు మొత్తం చీకటిలోనే ఉంది. అసలు నువ్వు ఎక్కడున్నావో అర్థమవుతుంది. ఎందుకు నన్ను వెంబడిస్తున్నావు?
నాకు నువ్వు కనిపిస్తలేవు, నిన్ను చూడాలని నాకు ఉంది. అసలు ఎక్కడున్నావు? నీ శబ్దంతో నా చెవులు పోతున్నాయి. దయచేసి నువ్వు ఎక్కడున్నా నా పక్కనకి రా, నీతో మాట్లాడాలని. నేను చేసిన చిన్న తప్పు వల్ల ఈరోజు ఇద్దరి జీవితాలు నాశనమైంది. నిన్నెంతగా ప్రేమించాను, ఏం లాభం? నీ ఆవేశంతో నువ్వు, నేనేమో ఇలా పింఛన్ లోకాల్లోకి నువ్వు వెళ్ళిపోయావు. నేను ఇక్కడ ఉన్నా కానీ నీ ధ్యాసలోనే ఉన్నా. ఏం చేయమంటావు నువ్వు? ఇలా ఒంటరిగా నీ శబ్దాలతో నువ్వు నా పక్కనున్నా కానీ కూడా నేను ఎక్కడ చూడలేకపోతున్నా. అనిత, ఒక్కసారి నిన్ను ముట్టుకోవాలనుంది. దయచేసి నువ్వు ఎక్కడున్నా కానీ నా దగ్గరికి రావా? ఇక్కడెక్కడన్నా ఉంటే అనిత, నీకు నిజంగా నా మీద ప్రేమే ఉంటే ఒక్కసారి నా చేయి స్పర్శ, కనీసం ఒక్క నువ్వు ఉన్నావన్న ఊహతోటనే బతుకుతాను. చిన్నేసిపోతుంది. ప్రతిరోజు ఆలోచిస్తున్నా, నీ ఫోటోని చూస్తూ ఉంటే అసలు నువ్వు ఎందుకు ఇలా చేస్తావు? ఒక్కసారైనా కనీసం దయచేసి ఒక్కసారి నా చెయ్యి నీ చేతిలోకి తీసుకో. నువ్వు ఉన్నావన్న ధైర్యంతో నా బతుకుతా. ఎన్ని రోజులని నీకోసం వెతకాలి? నా చుట్టే తిరుగుతున్నావు. నా మీద నిజంగా నీకు ప్రేమ ఉంటే ఒక్కసారి నా దగ్గరికి వచ్చి నేనున్నాను రాజ్ అని చేతిలో చేయేసి చెప్పు. ఈ జీవితం చాలు, నీకే అంకితం. దయచేసి దండం పెడుతున్నా, ఒక్కసారి నా దగ్గరికి రా, లేదా నన్నే తీసుకెళ్ళు. నీ చేతులు జోడించి చెప్తున్నా, నన్ను తీసుకెళ్ళిపో. ఈ నరకం నేను అనుభవించలేకపోతున్నా, అనుభవించలేకపోతున్నా. అనిత, నీకే చెప్పేది, దయచేసి నన్ను ఒంటరి పని చేస్తావో లేక నీ వెంట తీసుకెళ్తావో అది నీ చేతుల్లో ఉంది. శబ్దం వినిపిస్తుంది, నువ్వు నా పక్కనే ఉన్నావు అని తెలుసు. ఒక్కసారి నా చేతిలో చెయ్యి. అనిత, నీ ఉండలేకపోతున్నా అనిత, ఉండలేకపోతున్నా. నీ జ్ఞాపకాలతో బతకలేకపోతున్నా.